Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి టమోటా పులావ్ని చాలా సింపుల్ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా రైస్ కుక్కర్లో నేను ఈ టమోటా పులావ్ తయారు చేస్తున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసుకోండి. ఫ్రెండ్స్, టమోటా పులావ్ తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకోవాలి. నేను ఈ పలావ్ తయారు చేయడం కోసం బాస్మతి రైస్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే రెగ్యులర్గా తయారు చేసుకోబోయే సోనా మసూరి రైస్తోనే ఈ పలావ్ అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకొని ఒకటికి రెండు సార్లుగా ఈ బియ్యాన్ని బాగా కడిగి తీసుకోవాలి. ఆ బియ్యాన్ని కడిగేసి నీళ్ళు వంపేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని బియ్యాన్ని నానబెట్టుకోవాలి.
తర్వాత టమోటా పులావ్ నేను ఇక్కడ రైస్ కుక్కర్లో తయారు చేయబోతున్నానండి.
రైస్ కుక్కర్ ఆన్ చేసుకున్నాక ఇందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇందులోనే హోల్ గరం మసాలా వేసుకోవాలండి. షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గు, షారనస పువ్వు, మైస్, జాపత్రి, ఇలా బిర్యానీకు అన్నీ వేసుకొని మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటి ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు టమోటాలను కట్ చేసుకొని మిక్సీకి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక రెండు కట్ చేసుకొని పెట్టుకోండి. మొత్తానికి ఆరు టమోటాలు అయితే ఈ పులావ్ కోసం తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టమోటాలను కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పలావ్ కోసం నేను మొత్తానికి ఆరు టమోటాలు అయితే వాడుతున్నానండి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి.
ఇలా పులావ్ చేసేటప్పుడే రైస్ కుక్కర్ అనేది ఆఫ్ అయిపోతుంటుంది. ఒకసారి చూసుకుంటూ రైస్ కుక్కర్లో ఆన్లో పెట్టుకొని టమోటా పులావ్ అయితే చేసుకోవాలి. ఇలా టమాటో ప్యూరీ వేసుకున్న తర్వాత
రైస్ కుక్కర్కి మూత పెట్టేసుకొని టమోటా పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటా పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోవాలి. ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేసుకొని అంత ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఇలా పెరుగు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసాం కదా, ఆయిల్ అంతా చూసారు కదా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం ఏ గ్లాస్తో తీసుకుంటామో అదే గ్లాస్తోనే రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వరకు అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయినా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా ఎసురు మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంచేసుకొని నీళ్ళు ఏమాత్రం లేకోకుండా ఓన్లీ బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఇందులోకి కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక మూడు టీ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని మరొకసారి అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్ కుక్కర్కి మూత పెట్టేసుకొని రైస్ని బాగా ఉడికించుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు మధ్యలో ఒకసారి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రైస్ అంతా బాగా పొడి పొడిగా అయ్యేంత వరకు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టమోటా పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడ తడి లేకోకుండా రైస్ కూడా చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ మెథడ్లో రైస్ కుక్కర్లో టమోటా పులావ్ అయితే చూసారు కదా. ఈ పులావ్ని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఉదయం పూట పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా ఇలా సింపుల్గా తయారు చేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.